ఏంటి సంగతులు?
By second list.
తీసుకో.
By video visuals తీసుకున్నాయా?
ముందుగా
ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు
రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లా మరి ప్రత్యేకంగా నూతన సంవత్సరం నాడు మాకు మిత్రులు, పెద్దలు అందరికీ కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించినటువంటి మా కనగాల సత్యనారాయణ గారు నూతన సంవత్సరం రోజున పుట్టినరోజు జరుపుకోవటం చాలా ఆనందదాయకం. వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ, అట్లానే వీరు స్థాపించినటువంటి విశ్వవిజేత సంస్థ ఇరవై ఏడు సంవత్సరాలు అయిన సందర్భంగా వారి దగ్గర పనిచేసేటువంటి స్టాఫ్ కానివ్వండి, డీలర్లు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఎవరైనా కూడా ఈ సంస్థలో మేము చాలా గర్వంగా ఉంటాం, గర్వంగా పనిచేస్తా ఉన్నాం. ఈ సంస్థ ద్వారా మేము ఎంతో కొంత మా కుటుంబాన్ని ఆర్థికంగా పోషించుకుంటామని చెప్పి చాలా ధైర్యంగా ఉన్నటువంటి సంస్థ. అటువంటి సిబ్బందిని పెట్టుకొని ఇరవై ఏడు సంవత్సరాలుగా ఆయన అంచెలంచెలుగా కష్టపడుతూ ఎదుగుతూ ఈ యొక్క రాష్ట్ర ఈ రాష్ట్రమే కాదు, సుమారుగా ఈ రోజున ఎనిమిది తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఈ సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రైతులకు ఏదైతే ఉపయోగపడుద్దో, ఎక్కడైనా రైతులైతే రైతుకు సంబంధించినటువంటి ఆర్థికంగా రైతు బలపడాలంటే మనం ఏం చేయాలని ఒక మంచి ఆలోచనతో వారు ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేయటం, దానికి అనుకూలంగానే వారు ఆ యొక్క ప్రొడక్ట్స్ని తయారు చేయడం, అందరికి అందించడం కూడా చాలా సంతోషం. అట్లానే మరొకసారి ఆ భగవంతుడు వారిని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Okay sir.
రైతు సోదరులకు మా యొక్క ఉత్పత్తుల్ని మె- మెచ్చి డీలర్స్ మే- డీలర్స్ అందరికీ, తొమ్మిది రాష్ట్రాల డీలర్సు, తొమ్మిది రాష్ట్రాల రైతులందరికీ మరియు మీడియా వారికి మరియు విశ్వవిజేత మార్కెటింగ్ సిబ్బంది అందరికీ నూతన సంవత్సర సందర్భ- సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్థాపించి ఇరవై ఏడు సంవత్సరాలు పూర్తయి ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో అడుగుపెట్టాం. అలాగే నా పుట్టినరోజు కూడా ఈరోజు అవటము, రెండు కలిసి రావటము, ఈరోజు ఆఫీసులో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఈ పండగ వాతావరణంలో మీరందరూ, మీడియా సోదరులందరూ వచ్చినందుకు ముందుగా మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అట్లాగే జింకు లోపానికి అవసరమయ్యే ఫార్ములేషన్స్ తొమ్మిది రాష్ట్రాల్లో ఏ అయితే గవర్నమెంట్ నిర్దేశించిన ఫార్ములేషన్స్ ఇచ్చిందో అదే ఫార్ములేషన్స్ సాయిల్ అప్లికేషన్లో కానీ, స్ప్రేయింగ్స్లో కానీ, లిక్విడ్స్లో కానీ అందిస్తూ తొమ్మిది రాష్ట్రాల రైతులు, తొమ్మిది రాష్ట్రాల డీలర్స్ యొక్క అభిమానం చూరగొన్నామని చెప్పేసి ఈ ఇరవై ఎనిమిదో నూతన సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. అయితే మార్కెట్లో దొరికే మైక్రోన్యూట్రియంట్స్ వేరు, మా వికాస్ కంపెనీ ద్వారా దొ- దొరికే మైక్రోన్యూట్రియంట్స్ వేరు. అంటే ఇక్కడ కర్బన సహిత పదా పదార్థములతో మేము తయారు చేస్తున్నాం కాబట్టి కూడా వాడవలసిన అవసరం లేదని చెప్పి మేము అందరికీ హామీ ఇస్తూ, ప్రతి రైతు పంట బాగు చేయటం అనేది మా యొక్క ధ్యేయమని చెప్పుకుంటూ, ప్రతి రైతు పంటలో జింకు లోపాన్ని అరికట్టడమే మా యొక్క వికాస్ సంస్థ యొక్క ధ్యేయం అని చెప్పి మేమందరికీ చెబుతూ, రైతు క్షేమమే మా క్షేమం అని చెప్పి మేము భావించే మేము ఇంకా మున్ముందు అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రవేశించి అందరి రైతులకి ఇద్దామని చెప్పే ఉద్దేశ ఉద్దేశంతో ఉన్నాం. దానికి మా మార్కెటింగ్ సిబ్బంది మన సుందర్రావు గారు అండ్ విజయ్ కుమార్ గారు అండ్ నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ సహకారంతో ఇంకా మున్ముందు మున్ముందుకు పోయి రైతులందరికీ అందించే దిశగా మేము ఎదుగుతున్నామని చెప్పేసి మీ అందరికీ సంతోషంగా మేము తెలియజేస్తున్నాం. Okay, thank you very much.